హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈ రోజు మనకి ఒక మంచి ప్రాపర్టీ అండి, చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కూడా ఏరియా కూడా నెంబర్ వన్ ఏరియా అండి. సో ఇలాంటి ప్రైమ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఇంత తక్కువ రేట్ అంటే సో మాటలు కాదు. సో ఇంత మంచి ప్రాపర్టీ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇమేజెస్, తర్వాత వీడియో కూడా చూపిస్తాను. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంతా కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అండి. నాలుగు వేల నూట యాభై ఎస్ఎఫ్టీ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉందండి. Four thousand one fifty S F T. So చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు ఐదు బెడ్రూమ్లు ఉన్నాయి ఇందులో. సో మీకు kitchen, hall, dining, bedrooms, so ప్రతిదీ కూడా ఎక్సలెంట్ అండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సెంట్రల్ ఏసీ ఉంది దీనికి, అదేవిధంగా ఏసీలు ఉన్నాయి, అదేవిధంగా బెడ్స్ ప్రతిదీ కూడా మనకి ఇలా ఇచ్చేస్తారండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. ఏరియా కూడా ఇది మనకి విజయవాడలో one of the prime area అయిన ఎల్ఐసి అండి. ఎల్ఐసి కాలనీ, ఐటీఐ కాలేజ్ దగ్గరగా ఉండే ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్. సో ఇందులో మనకి సీలింగ్స్ కానీ, కబోర్డ్స్ కానీ, డోర్స్ కానీ, కింద ఫ్లోరింగ్ కానీ, గోడలకున్న వాల్ కేర్ కానీ, కలర్ఫుల్ పెయింటింగ్ కానీ, బెడ్స్ కానీ, ఒక్కటి గురించి మనం చెప్పడానికి లేదండి, ప్రతిదీ కూడా నెక్స్ట్ లెవెల్ అనమాట. సో మనకి ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇప్పుడు మీకు నేను ఇమేజెస్ తో పాటుగా వీడియో కూడా చూపిస్తాను, చూడండి. చాలా బాగుందండి, చాలా తక్కువ రేటు సేల్కి వచ్చింది. వాస్తవంగా అయితే ఈ ప్రాపర్టీ ఆల్మోస్ట్ మీకు టూ ఫిఫ్టీ సిఆర్ అబోవ్ ఉంటుందండి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా కూడా టూ ఫిఫ్టీ సిఆర్ అబోవ్ ఉంటుంది. ఎందుకంటే దీనికి తొంభై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఇంత రిజిస్ట్రేషన్ స్థలంతో నాలుగు వేల నూట యాభై ఎస్ఎఫ్టీ ఉన్న ఫ్లాట్ ఇంత తక్కువ రేట్ అంటే సో అది నార్మల్ కాదండి. సో ఇది మనకి సేల్కి వచ్చింది అపార్ట్మెంట్లో అండి. మంచి అపార్ట్మెంట్ ఇది. ఏరియా అంతా కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉంటాయి. ఇక్కడ ఎంట్రన్స్ లో మనకి ఐరన్ గ్రిల్ గేట్ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కామన్ క్యారిడర్ ఏరియా. ఇది మనకి ఎంట్రన్స్ సింహద్వారం, మస్కిటో నెట్ డోరు, ఎంట్రన్స్ సింహద్వారం. ఇది ఎంట్రన్స్ లో సిట్అవుట్ ఏరియా అనమాట. సో మనకి చూస్తున్నారు కదా, ఇది సిట్అవుట్ ఏరియా. పైన మనకి సీలింగ్ లో కూడా, రూఫ్ టాప్ లో కూడా మనకి గ్లాస్ ఇచ్చారండి. ఎక్సలెంట్ గా ఉందండి. గోడలన్నీ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ దీనికి గ్లాస్ డోర్ ఇచ్చారు. ఇది మనకి లివింగ్ ఏరియా. చూస్తున్నారు కదా, మంచి సీలింగ్ డిజైన్ తోటి చాలా బాగుందండి. మీకు ప్రతిదీ కూడా క్లియర్ గా చూపిస్తాను చూడండి. లోపల డోర్లు ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్. మొత్తం మనకి ఐదు బెడ్రూమ్లు ఉన్నాయి. ఇందులో మీరు కావాలనుకుంటే జిమ్ కానీ, హోమ్ థియేటర్ రూమ్ కానీ ఈ విధంగా చేసుకున్నా కూడా ఇంకా మూడు బెడ్రూమ్లు ఉంటాయి. సో వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయండి ఇందులో. సో ప్రతి బెడ్రూమ్ లో కూడా మనకి టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయండి. బాత్రూమ్స్ అన్ని కూడా మనకి western suite, Kajaria tiles, tiles finishing పై వరకు ఉంటుంది. మంచి సీలింగ్ డిజైన్స్, మనకి రోప్ లైటింగ్ పాయింట్. ఇది మెయిన్ హాల్లో టీవీ యూనిట్ పాయింట్ అనమాట.
నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. మంచి మంచి సీలింగ్ డిజైన్స్ ఇచ్చారండి. ప్రజెంట్ అయితే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చింది కాబట్టి పవర్ కట్ చేశారు. ఎక్కడా కూడా ఎటువంటి లైట్ లేదు కాబట్టి మీకు ఇక్కడ ఇది కొంచెం క్లారిటీ లేక కొంచెం నీట్ గా లేదనుకుంటా. సో అది కూడా ఏంటంటే రెండోది ఫ్లాట్ అనేది యూజ్ చేయట్లేదు కాబట్టి డస్ట్ అనేది ఫామ్ అయింది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఒక బంకెట్ హాల్ లాగా ఉందండి. హాల్ అంతా కూడా చాలా పెద్దగా వచ్చింది, చాలా పెద్దగా వస్తుంది మీకు. విండోస్ కానీ డోర్స్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఇంకొక బెడ్రూమ్. ఇక్కడ కూడా మనకి టీవీ యూనిట్ పాయింట్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ మనకి అటాచ్డ్ బెడ్స్ ఉన్నాయి. బెడ్స్ అన్ని కూడా మనకి six by six king size beds అండి. ఇవన్నీ కూడా విండోస్ అన్ని కూడా సిక్స్ బై ఫైవ్ అండి. నెక్స్ట్ ఇది మనకి ఒక బాల్కనీ అండి. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక బాల్కనీ ఏరియా లేదా ఒక డ్రాయింగ్ రూమ్ లాగా. సో ఈ విధంగా అనమాట. ఇది చూడవచ్చండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. వుడ్ కబోర్డ్స్ కానీ, టీవీ యూనిట్ పాయింట్స్ కానీ, సీలింగ్ డిజైన్స్ కానీ, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అండి. So original quality marble flooring అండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. లైవ్ లో మీరు చూస్తే ఇంకా బాగా నచ్చుతుంది. ఇది పూజా మందిరం అండి. సో ఒక పది మంది కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ పూజా మందిరం అయితే ఉంది. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఈ పూజా మందిరానికి డోర్ కూడా చూడవచ్చు మీరు ఇక్కడ, చాలా బాగుందండి. ఇమేజెస్ లో మీకు స్టార్టింగ్ లో చూపించాను పూజా మందిరం డోర్ కూడా. ఇక్కడ మీరు చూడవచ్చు హాల్ కి సంబంధించిన విండో అండి. భలే ఉందండి ఫ్లాట్ అంతా కూడా. పైన సీలింగ్ డిజైన్స్ కూడా చూడండి. ఇంతకుముందు మీకు చూపించాను బాల్కనీ అనేది, అది బాల్కనీ అనమాట. చూడండి ఇక్కడ మీకు సీలింగ్ డిజైన్స్ ఎలా ఉన్నాయో, భలే ఉందండి అంతా కూడా. అదే కనుక ఈ ఫ్లాట్ లో ఇప్పుడు పవర్ ఆన్ చేసి ఉంటే కనుక ఈ లైటింగ్స్ అనేది చూస్తుంటే మీకు భలే ఉండదండి. ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే. నెక్స్ట్ ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ మీరు చూడవచ్చు మనకి వాష్ బేసిన్ అనేది ఇక్కడ మిర్రర్ కానీ వాష్ బేసిన్ కానీ వీటికి వుడ్ కబోర్డ్స్ కానీ చాలా బాగుంటుందండి. సో ఒక మాటలో చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్లో ఉందండి ఫ్లాట్ అంతా కూడా. లైవ్ లో మాకు చూస్తుంటే చాలా మంచి ఫీలింగ్ అనిపించిందండి ఈ ఫ్లాట్ చూస్తుంటే. నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్. ఇందులో కూడా యాజ్ it is గా మంచి సీలింగ్ డిజైన్, ఇందులో మీకు సపరేట్ గా ఏసీ, సో మనకి attached bed, bathrooms, central A C ఉందండి హౌస్ అంతా కూడా. సెంట్రల్ ఏసీ మీకు ఎలా ఉంటుందంటే డైనింగ్ కి, హాల్ కి, సో మనకి బాల్కనీ కి ఇంతవరకు మనకి సెంట్రల్ ఏసీ ఉంటుంది. బెడ్రూమ్స్ కి సపరేట్ గా ఏసీస్ ఉన్నాయి, ఇవి కూడా మనకి ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ అనమాట ఇది. ఈ బెడ్రూమ్ లో కూడా మీకు యాజ్ it is గా వుడ్ కబోర్డ్స్, వెంటిలేషన్ కోసం విండోస్, మీకు మంచి ceiling designs, T V unit points, fans, lights, ఈ విధంగా ప్రతిదీ ఉందండి. సో ఇక్కడ మనకి ఇది డ్రెస్సింగ్ రూమ్ లాగా, ఈ పక్కన ఇది బాత్రూమ్ అండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద బాత్రూమ్. సో మీకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు చాలా వరకు మేము కవర్ చేయలేకపోతున్నాము. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. లైవ్ లో చూస్తే మీకు ఇంకా నచ్చుతుందండి. తొంభై నాలుగు గజాలు అన్డివైడెడ్ షేర్ రిజిస్ట్రేషన్ అండి. నాలుగు వేల నూట యాభై ఎస్ఎఫ్టీలో ఉండే ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ ఇది. సో మనకి ఇది కేవలం కోటి తొంభై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చిందండి. కోటి తొంభై ఐదు లక్షల రూపాయలు. ఇది వంట గదండి, చూస్తున్నారు కదండి. గ్యాస్ కట్ కానీ, మీకు పైన చిమ్నీ కానీ, ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ కానీ, పైన అంతా టైల్స్ ఫినిషింగ్ మీకు పై వరకు. సో ఈ పక్కన కూడా మీకు మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి పాయింట్ కానీ, ఈ పక్కన వాష్ ఏరియా కూడా ఉందండి సపరేట్ గా. సో ఫ్లాట్ అయితే భలే ఉందండి. మీకు నచ్చితే కనుక ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ఈ ప్రాపర్టీ మనకి Vijayawada L I C colony prime area అయిన ఐటీఐ కాలేజ్ ఆపోజిట్ లో ఉంటుందండి. ఇక్కడ గజం స్థలం మనకి మార్కెట్ వాల్యూ సుమారుగా మీకు లక్ష ముప్పై వేల నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఉందండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో తొంభై నాలుగు గజాల అన్డివైడెడ్ షేర్ తోటి నాలుగు వేల నూట యాభై ఎస్ఎఫ్టీతో ఉన్న ఫైవ్ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. సో ఆల్మోస్ట్ మీకు రెండున్నర కోట్ల పైనే ఉంటుంది. కేవలం కోటి తొంభై ఐదు లక్షల రూపాయలకి మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చింది. మంచి ప్రాపర్టీ, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీకి మీరు కావాలనుకుంటే సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. అంతేకాకుండా ఇదే ఏరియాలో మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా తక్కువ రేటుకు ఉందండి. లేదు ఇంత బడ్జెట్ లో మాకు వద్దు, త్రిబుల్ బెడ్రూమ్ కావాలనుకునే వాళ్ళకి అది బాగా యూజ్ అవుతుంది. మీకు అది సుమారుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. Forty seven square yard undivided share తోటి కోటిన్నర ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ లో కేవలం తొంభై లక్షల రూపాయలకి వచ్చిందండి. ఓన్లీ నైన్టీ ల్యాక్స్ రూపీస్ కి. మంచి ప్రైమ్ ఏరియా కాబట్టి ఆ ప్రాపర్టీకి సంబంధించిన వీడియో కూడా మేము యూట్యూబ్ లో అప్లోడ్ చేసాం. ఆ వీడియో లింక్ ని కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఆ వీడియో కూడా చూడవచ్చండి. ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు కావాలన్నా కూడా తప్పకుండా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి సంప్రదించండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి మీకు ఆర్పీ ప్రైస్ ఎంత ఉంటుంది, ఎన్ని రోజుల్లో అగ్రిమెంట్ ఉంటుంది, ఎన్ని రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంక్ నుంచి అఫీషియల్ గా లెటర్ హెడ్ ఇస్తారు. మీరు అన్ని చూసుకోండి. మనకి ఆక్షన్ కూడా ఆన్లైన్ లోనే జరుగుతుంది కాబట్టి మీరు ప్రతిదీ కూడా వివరం అన్ని కూడా చూసుకొని ఆన్లైన్ లో ఆక్షన్ లో పాల్గొని మీరు ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉండి మీకు పర్సనల్ గా ఓకే అనుకుంటేనే ఈ ప్రాపర్టీకి మీరు ఫర్దర్ గా ప్రొసీడ్ అవ్వచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన దగ్గర bank auction properties only apartment ఫ్లాట్సే కాదండి, ఇండివిజువల్ హౌసెస్, మనకి ఓపెన్ ల్యాండ్స్, కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ టు ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక టెన్ సిఆర్ వరకు మన దగ్గర బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. మాకు ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి సోషల్ నెట్వర్క్ అనేది ప్రతి దాంట్లో కూడా అవసరం అండి. మనం ప్రమోషన్ చేస్తేనే నలుగురికి ఈ ప్రాపర్టీ ఉంది అనే విషయం తెలుస్తుంది. మీరు ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ సేల్కు ఉందన్న విషయం మీకు తెలుస్తుంది. అదేవిధంగా మీ ప్రాపర్టీ సేల్కు ఉందన్న విషయం జనాలకు తెలియాలంటే మనం ఒక సోషల్ నెట్వర్క్ యూజ్ చేసుకోవాలి. సో మాకు ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మీ ప్రాపర్టీని మేము సేల్ చేస్తాం, మీరు మాకు కమిషన్ అనేది ఇవ్వండి. సో దీనికి ఏంటంటే ఏ విధంగా ఉంటుందంటే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. దీంట్లో మరొక ఆప్షన్ ఉందండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, మా ప్రాపర్టీ నేరుగా మేము సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ మాత్రమే చేయండి అంటే సర్వీస్ ఛార్జ్ తీసుకుని మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేస్తాం. డైరెక్ట్గా ఇక్కడ స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్ బదులుగా మీ నెంబర్ ఇస్తాం. మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను జస్ట్ మాకు మీరు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. లేదు మీరే సేల్ చేయండి అంటే ఆ విధంగా కూడా చేసి పెడతాము. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు ఏడీ నెంబర్ అని యాడ్ నెంబర్ ఉంటుందండి, పైన స్క్రీన్ మీద రెడ్ కలర్లో లెఫ్ట్ సైడ్. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఆ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాం. మీరు ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో అదేవిధంగా మేము commercial, semi commercial, independent houses, open lands, venture lands, ఈ విధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అన్ని రకాల ప్రాపర్టీస్ విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం కాబట్టి twenty five lakhs to hundred C R వరకు అండి. సో ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్స్ తీసుకుంటాము, లేదు మేము బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకుంటాము, బిల్డర్ని అరేంజ్ చేయండి అంటే ఆ విధంగా అరేంజ్ చేస్తాము, లేదు వర్కర్స్ కావాలంటే వర్కర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేస్తాము. సో తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.